ఓ తండ్రి ఈశ్వర పరమేశ్వర.
ఇదిగో చేశారు, చెందారు, అయిపోయింది. నేను అడిగి చెప్పాను, ఇవాళ పొద్దున ఏడున్నర లోపు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి, ఏడున్నర లోపు ఫ్లైట్ అయిపోవాలి.
సాధారణ అంతా అయిపోతుందయ్యా.
ఫోన్ చేసి
వెనక్కిరా, కారు ఏడుస్తుంది, వెనక్కిరా.
ఇదేంటి ఎటు కాకుండా వర్జిన్ వర్జిన్ ఉదయం ఏడు ఇరవై మూడు దగ్గర నుంచి ఎనిమిది యాభై వరకు ఉంటే మళ్ళీ ఎనిమిది కూడా ఎనిమిది తొమ్మిది
కర్ణాటక ఆడ చూసిన బర్రని గట్టిగా అనిపిస్తారు. రాబాక పోతారు.
అంటే వాడు రా వచ్చి కూడా అయిపోయిందంటే అమ్మవారు అంటే అమ్మవారు అది కూడా వాడికి తప్పించేసింది. చేశారంటే ఎందుకంటే వాడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఫ్రీగా రావాలంటే వెళ్ళేటువంటి సమయం మంచిది అవ్వాలి. వాడు ఇండియాకి రావడమే సరైన టైంలో రాలేదు, అమావాస్య పూట వచ్చాడు ఇక్కడికి. సో ఏదన్నా ఒక దైవాన్ని నమ్ముకుంటే దైవం ఊరక మంచి చేస్తుంది. దానికి ఉదాహరణ ఇదే, మంచి సమయంలో ఎక్కుతున్నాడు, మంచి సమయంలో స్టాంపింగ్ పడింది, ఇచ్చేసింది అనమాట.
నేను నాలుగు వందలు చెప్పాను, వాళ్ళు ఇంకా జ్యూస్ తీసుకుంటారు.
అబ్బాయి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? కృష్ణ నంది. అది ఎన్నో నంది? ఆరో నందా? ఆరో నందేగా? చెప్పు మరి. అది ఏంటన్నా నా ఊళ్ళో వ్యక్తి నువ్వు చెప్పవు, నేను చెప్తా అంటావు. చెప్పు.
ఇవి చెంచుల వారి ఇండ్లు.
వెళ్ళి కొంచెం
ఇక్కడున్న ఫారెస్ట్ అదేమంటారు, ఫారెస్ట్ దగ్గరలోనే ఉంది. వీళ్ళు ప్రజెంట్గా వచ్చేసి వీళ్ళకి టౌన్లోకి పోవాలన్నా ఏమైనా కూడా ఆ ఫారెస్ట్ మధ్యలోనే ఉంటారు వీళ్ళు. చెంచు వాళ్ళ గృహాలు ఇవి, ఇండ్లు చిన్న చిన్న కొట్టాలు వేసుకున్నారు వాళ్ళు. ఏమైనా ఇప్పుడు మామూలుగా ఇండ్లు ఇలా ఉంటాయి. నియరెస్ట్గానే ఫారెస్ట్కి పోయే దారి ఇట్లా ఉంది. ఇట్లా పోతే కృష్ణానందికి పోతాం ఆ కార్ ఆగిన చోటు నుంచి. మనకి ఇట్లా రైట్ సైడ్లో బ్రిడ్జ్ ఉంది చూడండి, ఇక్కడ చిన్నగా ఈ బ్రిడ్జ్ ఈ బ్రిడ్జ్ ఫారెస్ట్కి పోయే రూట్, ఫారెస్ట్లోకి వెళ్ళిపోతుంది, డీప్ ఫారెస్ట్లోకి.
అడుగు, ఏమవుదు. ఇదిగో గట్టు ఉంది ఇక్కడ, అడిగే గట్టు మీదకి వెళ్ళి నమ్మ జాగ్రత్త, అంత మించి ఇవ్వమాకు. అది చాలు. అది
ఇది ఫారెస్ట్ సైడ్ రైట్ సైడ్ అవతల పక్కకు ఉన్నంత ఫారెస్ట్ చూడండి. ఇది కేసీ కెనాల్.
తగ్గించు, ఇంకా ఇంకా తగ్గించు. అచ్చా అచ్చా అచ్చా. ఇవన్నీ కూడా ఈ కృష్ణానందికి వెళ్ళేటువంటి మార్గంలో ఉన్నటువంటి చెంచుల యొక్క నివాసాలు. ఒకనాడైతే వీళ్ళకి విద్యుత్ సదుపాయం కూడా లేదు. ఈ మధ్య విద్యుత్ సదుపాయం కూడా కల్పించారు. ఇదిగో ఈ విధంగా చక్కగా ఇళ్ళన్నీ చూడ ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా అందంగా ఉన్నాయి. అగో వారి గ్రామదేవతను చూడండి, అక్కడ పాకలో కనబడుతుంది కదా గ్రామదేవత. అదిగో గ్రామదేవత, అదిగో చూడండి, అమ్మోరు సినిమాలో ఉన్నట్టుగా ఉంది చూసారా గ్రామదేవత. ఆవిడ గ్రామదేవత వీళ్ళకి. అదిగో గ్రామదేవత, అది ఆ గ్రామానికి వీళ్ళకి ఆవిడ దేవత అనమాట. అదిగో సో ఇవన్నీ కూడా ఇక చెంచుల నివాసాలు. ఇదిగో ఇట్లా, ఇదిగో ఇదంతా ఇది ఇదేమో ఇది ఇది అనమాట తెలుగు గంగ ప్రాజెక్టు కాలువ అనమాట. ఎదురుగుండా అంతా కూడా నల్లమల ఫారెస్ట్ అనమాట. మీకు దాంట్లో చూస్తే టైగర్ రిజర్వ్ ఉంటుంది.
కృష్ణానంది గుడి దగ్గరికి ఇది ఫారెస్ట్ దగ్గరలో వెళ్తున్నాము. అది కొండ కూడా చాలా దగ్గర ఉంది చూడండి. అంటే మనం వాకబుల్ డిస్టెన్స్ అనమాట, అంత దగ్గరలో ఉంటుంది
మా ఇంటికి దగ్గర.
చూడండి. ఈ కెనాల్ మనం పోయే కొద్దీ అక్కడ కృష్ణానంది కంటిన్యూషన్ ఉంటుందండి. యాక్చువల్గా శ్రీశైలం నుంచి వస్తాయి వాటర్ ఇవి.
ఇవన్నీ కూడా ఒకటే షాట్ కింద.
శివసాయి అయిపోయింది అంటున్నా అక్కడ.
ఇప్పుడు మనం కృష్ణనంది ఆలయానికి వచ్చాము. ఇది ఆరవ నంది అంటారు. ఇది ఆలయ మధ్యలో ఉన్నటువంటి కోనేరు. ఇది ఇదిగో ఈ కోనేరు, ఇదిగో ఇదంతా కూడా ఆలయ పరిసర ప్రాంగణం. అక్కడ నందీశ్వరుడు ఉన్నాడు, దాని మీద పులి యొక్క దెబ్బ కూడా. సరే, ఈ ఆలయానికి ఉన్న విశిష్టత ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పాకారంలో రోజు ప్రతిరోజు రాత్రిపూట వచ్చి అక్కడ ఆలయంలో నిద్ర చేసి మళ్ళీ ఉదయాన్నే వెళ్ళిపోతాడు. సరే, ఇక్కడ నందులు కూడా ఏంటంటే ఈ నంది మీద నిజమైనటువంటి పులి, అదే నిజమైనటువంటి నంది అనుకుని పులి వచ్చి దాని మీద దెబ్బ కొట్టింది. ఇక్కడ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. ఇకపోతే ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి నవగ్రహాలకు కూడా ఒక విశిష్టత ఉంది. ఏంటంటే అనేక రకాల ప్రాంతాల నుంచి అనేక రకాల శిలలతో దీనిని ఈ విధంగా చెక్కారన్నమాట. చూడండి, రాహుకి సింహవాహనం చూసారా? అదిగో శని, అదిగో శనికి వాహనం, అదిగో కేతుకు శిర శిరస్సు లేదు చూడండి, అక్కడ కేతువుకి ఖండించబడింది కాబట్టి లేదు అక్కడ. ఓకేనా? చూడండి ఎంత చక్కగా చేశారు. ఒరిజినల్ అనేక రకాల ప్రాంతాల నుంచి శిలలు తెప్పించి వాటితో చేశారు. అదిగో గురుడు బుధుడు చక్కగా. ఇకపోతే దీనిని షట్కోణంలో చేశారు చూడండి. ఇది ఇదిగో షట్కోణంలో ఈ మంటపం కట్టారు, నందీశ్వరుడు మంటపాన్ని. ఇక్కడ నిజమైనటువంటి నంది అనుకుని దీన్ని పులి దెబ్బ కొట్టింది. అదిగో ఇక్కడ కొట్టింది దెబ్బ. ఇదిగో ఇది ఇది అనమాట.
ఇకపోతే ఇక్కడ క్షేత్రపాలకులు శ్రీ వీరభద్రుడు స్వామి. ఓకే, రుద్రం రౌద్రావతారం హుతవాహనయనం ఊర్ధ్వరేదం సుదంష్టం వ్యోమాంగం భీమరూపం కిణికిని రభస జ్వాలమాలావతాంగం భద్రకాళి ప్రియాయ శ్రీ వీరభద్రం నమామి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ పాహి మాం వీరభద్ర రక్ష మాం వీరభద్ర. ఇదిగో వీరభద్రుల వారు అన్నమాట. ఓకే, వీరభద్రుల వారు. ఇక ఆలయంలో గణపతి వారు. ఇక ఇక్కడ చూస్తే దీని మీద అదిగోండి గణపతి, ఋషులు, అదిగోండి చరిత్ర అంతా పురాణ గాథలంతా చెక్కారు దీని మీద. అదిగో మార్కండేయుడు అన్నమాట. అదిగో అదిగో యముడి పాశం వేశాడు. అదిగోండి శివుడు అక్కడ శూలంతో పొడుస్తున్నాడు. మార్కండేయుడు ఇక్కడ పట్టుకుని ఉన్నాడు. మార్కండేయుడి చరిత్ర. ఇకపోతే ఈ ఆలయంలో చెక్కిన శిల్పాలు నిజంగా చాలా బాగా చెక్కారు చేత్తో. అదిగోండి ఇక్కడ అరటిపళ్ళు చెక్కారు. ఇగో చిత్రాలు చూడండి ఇక్కడ. అదిగో పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవం. ఇదిగో ఇటు పక్కన నాగులు చెక్కారు. అదిగో గణపతి, అదిగో పైన విష్ణుమూర్తి, అనేక రకాలుగా దేవతలందరికీ కూడా చెక్కారు. అదిగో పార్వతీ పరమేశ్వరులు. ఓకే, ఇదిగో ఇదిగో పైన మళ్ళీ గరుత్మంతుడు కూడా ఉన్నాడు అక్కడ. ఇదిగో చూడండి, ఈ ఆలయానికి ఇక్కడ ఒక శాసనం రాశారు. ఇది ఎప్పుడు మళ్ళీ ఇచ్చేశారు అనేది చూపిస్తాను. ఒకసారి లోపలికి వెళుతున్న చూద్దాం. ఇదిగో చూడండి, పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో దీన్ని మరలా పునఃప్రతిష్ఠించారు. ఒకసారి రెనోవేట్ చేశారు, పునఃప్రతిష్ఠ కాదు రెనోవేట్ చేశారు దీన్ని. ఇకపోతే సాగర మదనం, ఫస్ట్ హాలాహలం వస్తుంది, అమృతం కదా, దేవతలు రాక్షసులు. అదిగో అదిగో అది కూడా వేశారు చిత్రాలు ఇక్కడ చక్కగా. అదిగో శివుడు హాలాహలాన్ని స్వీకరిస్తున్నాడు, హాలాహలం వచ్చింది కదా, అది ఇక్కడ ఈ విధంగా చూపించారు. అదిగోండి బ్రహ్మ విష్ణు మధ్యలో శివుడు నాట్యం ఆడుతున్నారు.
అట్లే కూర్చుంటారు ఆయన. ఇందాక వచ్చినారా గురుగారు?
ఇప్పుడు స్వామివారిని వెళ్తున్నాము. ఇదే కృష్ణనంది. స్వామివారిని దర్శనం చేసుకోండి అందరూ కూడా. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓకే, ఇక ఇది శ్రీ భవానీ అమ్మవారి సమ్మ సన్నిధి చూపిస్తాను. ఇదిగో అమ్మవారు.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఫారెస్ట్లోకి వెళ్తున్నాము. ఇక కోతులు ఒక కారు అటు తీసుకెళ్ళి అక్కడ ఆఫ్ చేసి నడుచుకుంటూ వెళ్తాము. అక్కడ ఒక భైరవుడు గుడి ఉంటుంది. ఆ భైరవుడు ఎలా ఉంది, ఆ గుడి ఏంటనేది చూపిస్తాను క్లియర్గా. ఈ చెట్లకి ఆకుపచ్చ రంగులోనే ఫారెస్ట్ ఆఫీసర్లు కెమెరాలు పెట్టేశారు. అంతా కూడా సోలార్ సిస్టమే పనిచేస్తాయి. ఏమాత్రం కొంచెం లోపలికి వెళ్ళినా సరే అది కూడా వచ్చేస్తుంది. లోపల నుంచి వీళ్ళు వచ్చేస్తారంట మనకి. సరే చూద్దాం. బ్యాక్ రా, బ్యాక్ వచ్చి తీయాలి ఎప్పుడు కూడా. అది ఇప్పుడు ఇది తెలుగు గంగ కాలువ అన్నమాట. ఇది ఇగో ఇక్కడి నుంచి ఇగో లాకులు వేసారు చూడండి. ఇక్కడ గేట్స్ వేసారు. ఇవి ఎన్ని గేట్లు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు గేట్స్ ఇవి. ఇగో మూడు గేట్స్, ఇది మూడు గేట్స్. పాజ్. అదిగో నీటిలో పాము ఉంది. రైట్ రైట్ చాలు. పాజ్. ఇప్పుడు మనకి ఎదురుగా ఉంది కృష్ణానది ఆలయం. అదిగో ఇది కృష్ణానది, తెలుగు గంగ కాలువ. దీన్ని దాటేసాం, మనం ఫారెస్ట్ సైడ్ వచ్చాం. ఇప్పుడు ఇటు వెళ్తున్నాం. ఇటు ఒక భైరవుడు ఆలయం ఉంది. ఇటు ఈ భైరవుడు ఆలయం ఏంటో చూద్దాం ఇటు, సరేనా? ఇప్పుడు మనకి ఎదురుగుండా ఉన్నది అది కృష్ణానంది ఆలయం. ఓకేనా? మనం ఆ బ్రిడ్జి మేయించి వచ్చాం. కారు అక్కడ పార్క్ చేసాం. ఓకే, ఇప్పుడు ఫారెస్ట్ సైడ్ ఉన్నాం. అది లాకులు, ఇది అదిగో అది లాకులు. ఓకేనా? ఆ లాకులు అక్కడి నుంచి నీళ్ళు అటు గుడి పక్కకి వెళతాయి. ఇదిగో ఇప్పుడు మనం ఈ ఫారెస్ట్లోకి వెళ్తున్నాం. ఇదిగో ఇక్కడ ఒక భైరవుని ఆలయం ఉంది. ఆ భైరవుని ఆలయం వాళ్ళు చూపిస్తాను, చూద్దరు కానీ ఎలా ఉంటుంది అనేది. నడుచుకుంటూ వెళ్తున్నాం. కారు వెళ్తుంది కానీ ఎందుకంటే గ్రౌండ్ గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువ ఉంది. స్కోడా కారు కదా, కింద గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువ ఉంది. అదే మనకు తగిలింది అనుకో దెబ్బ, ఇంతే సంగతులు. ఇగో ఇప్పుడు రోడ్డు చూసారు ఇక్కడ ఎలా ఉందో, మరీ నేరోగా ఉంది. ఇగో బౌల్డర్స్ ఉన్నాయి, అదే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూడండి, బౌల్డర్స్. పర్వాలేదు ఉండరు అక్కడ ఉండి పర్వాలేదు. ఇగో బౌల్డర్స్, కారు వస్తే అక్కడ వరకే వచ్చేది. ఇక అక్కడి నుంచి ఈ సునామీనే. ఇదిగో ఈ రాళ్ళు తగిలినాయి అంటే ఇంజన్ ఇంజిన్ పగిలిపోయి తలకాయ కింద లోపల నుంచి కారుద్ది, రసం కారుద్ది.
వెనక్కి తిప్పడానికి కూడా లేదు.
ఇక ఇంక వెనక్కి తిరగడా కూడా లేదు ఇంక ఇక్కడ. ఇదిగో చూడండి ఫారెస్ట్ ఎలా ఉందో. కింద చాలా పెద్ద లోయ ఉంది చూడండి. ఒకసారి మన నాగరాజు కూడా పాము చూశాడంట, పెద్ద గ్రీన్ పాము చెట్టు మీద చెట్టుకు మీద దూకుతుందంట. ఏ అంతేనా?
అంతే గురుగారు.
ఎట్లా దూకింది?
జంపింగ్ కొమ్మ నుంచి ఇంకో కొమ్మకి దుంకిపోయింది.
అది ఒక కొమ్మ నుంచి ఇంకో కొమ్మ మీద దూకేస్తుందంట పాము. అది చాలా డీప్ ఫారెస్ట్ ఇది.
నీళ్ళు వస్తున్నాయన్నా?
అదిగో చూడండి ఎంత గుహలాగా ఉందో.
కొండలు కొండల నుంచి వచ్చేటి
ఆ కొండల నుంచి నీళ్ళు వస్తున్నాయి చూడండి, అక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఎంత
ఎండాకాలం కూడా వస్తాయి స్వామి, ఎండాకాలం కూడా వస్తాయి.
ఎండాకాలం కూడా వస్తాయి. పొరపాటును కూడా లోపలికి వెళ్ళకూడదు, ఎందుకంటే పాములు అవి ఉంటాయి. కొంచెం అక్కడ గుడి అంటే ఉంది, వెళ్తాం అనుకోండి, కొంచెం పాములు అవి ఉంటాయి. మంత్రం ఉంటే పర్వాలేదు, చేతిలో పాము మంత్రం, ఓకేనా, దానికి ఏం చేయవు అవి.
మాగినట్టు ఉన్నాయి.
ఇదిగోండి చక్కగా ఇక నేరేడు పళ్ళ మేడి పళ్ళ, రే మేడి పళ్ళు రా బాబు, కోతులు తింటున్నాయి.
ఉప్పు వేసుకొని తింటారు వాళ్ళు. తెంపు మేడి మేడి
మహావీర్య పుష్టి, చక్కగా సంతానం బాగా పెరుగుతుంది. గెలక్కాయలోంచి వీర్యం కూడా దారదారలుగా వస్తుంది ఇక మేడిపళ్ళు తింటే. కొయ్యరా అబ్బాయి. మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చాం భైరవకోన, అదే భైరవుడిది. ఇదిగో విధంగా ఇట్లా ఉంది. ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే ఒక నిమ్మ చెట్టు, అగో గులాబీ పుష్పాలు, అదిగో ఉసిరి చెట్టు ఒకటి వేశారు. అది మేడిపండు చూసారా, కోతులు మీద ఎక్కేసి అసలు మే బీభత్సంగా ఉన్నాయి మేడిపళ్ళు, అసలు మామూలుగా లేవు అసలు మేడిపళ్ళు. ఓకేనా, ఇదిగో చూడండి, స్వామివారి మీద చెట్లే స్వయంగా పెన వేసుకుని, అదిగో అలా పెన వేసేసి తండ్రికి అసలు ఏమీ లేక నీడ చక్కగా ఏర్పాటు చేసేసి తండ్రికి భైరవుడికి వేప చెట్టు దగ్గర చక్కగా అదిగో ఆ తండ్రికి అదిగో చూడండి రక్త తర్పణం చేశారు స్వామికి. ఇదిగో రక్తము అదిగో తర్పణం చేశారు భైరవుడికి. ఎలా ఉంది, చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ మాత్రం. అది ఇక్కడ సహజ సిద్ధంగానే ఇంకో నీటి కుంట కూడా ఉంది ఇక్కడ. అది అక్కడ కూడా రక్త తర్పణం చేశారు ఆ రాయి మీద కూడా. ఇదిగో ఎదురుగుండా కనబడుతున్నాయి కదా కొండలో, అక్కడికి వెళ్ళాం మనం, Nallamala forest.
nallamala forest.
అది ఆ కొండ దగ్గర అదే భైరవుడి గుడి, అక్కడికి వెళ్ళాం. అట్నుంచి అలా వచ్చాం, అదే విష్ణునంది కృష్ణనంది అక్కడికి వెళ్ళాం. ఇప్పుడు అక్కడి నుంచి ఇదిగో ఈ మార్గం గుండా వస్తున్నాం ఇప్పుడు మనం శివనందికి. ఓకే, మనం వెళ్ళింది కరెక్ట్గా అదిగో అది ఆ కొండే, ఏం లేదు, ఆ కొండ కొండ దగ్గర ఎక్కేసాము.
అదే అదే.
ఆ కొండ మొదల్లో ఉందన్నమాట ఆలయం అది.